నమస్తే అండి. ఈరోజు మనం పచ్చి శెనగపప్పు బంగాళదుంప కర్రీ వండుకుందామండి. మసాలా వేసి ముందు కడాయి పెట్టి నూనె వేసానండి. బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి 3 అండి కోసించుకున్నానండి. వేసుకుందాం నూనెలో. చూడండి, పసుపు ఉప్పు వేస్తున్నానండి. బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలండి బంగాళదుంపలు, ఉల్లిపాయలు. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి, కలుపుకొని బాగాను. చూడండి, మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి ఇలాగా. ఇంకొద్దిగా మగ్గాలండి. మగ్గిన తర్వాత చూద్దామండి. చూడండి, ఉల్లిపాయలని బంగాళదుంపలు మగ్గినాయండి. ఇప్పుడు కొద్దిగా మసాలా వేసుకుందామండి. పచ్చి మసాలా వేస్తున్నానండి నేను. ఒక స్పూన్ వేసానండి. వేగనివ్వాలండి బాగాని. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కూర వండుకుంటారండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మసాలా వేగనివ్వాలండి. చూడండి, మసాలా వేగిపోయిందండి. ఇప్పుడు కారం వేసుకోవాలండి. కారం తగినంత అండి. కారాన్ని బట్టి వేసుకోవాలండి. ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. కొద్దిగా వేగనివ్వాలండి. సరిపోద్దండి. నీళ్ళు వేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ వేసానండి నీళ్ళు. ఉప్పు ఇప్పుడే చూసుకొని వేసుకోవాలండి. ఉప్పు తక్కువ అయితే వేసుకుంటే సరిపోద్దండి. చూడండి, కర్రీ ఉడుకుతుందండి. ఇప్పుడు శనగపప్పు వేసుకోవాలండి. శనగపప్పు ఉడకబెట్టి ఉంచుకున్నానండి, 100 గ్రాములండి. వేసుకోవాలండి ఇప్పుడు. కలుపుకోవాలండి బాగా.
నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఇప్పుడు ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత చూద్దామండి. మూత తీయగానే గుమగుమలాడిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఒకసారి మీరే ట్రై చేయండి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.